నమస్తే అండి, welcome to Dharani Talkies. మనం యాజ్ ఎ టీచర్ కావచ్చు, పేరెంట్ కావచ్చు, పిల్లలు ఉత్తమంగా ఉండడానికి అంటే ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళడానికి ఏ విధమైన సౌకర్యాలు కావాలి, లేదా ఏ విధమైన వసతులు మనం కల్పించాలి, ఎలాంటి కోచింగో లేకపోతే ఇంకొక స్పెషల్గా అంటే రోజువారీ దానికన్నా కొంచెం బాగా చేస్తే ఎందులో వాడు షైన్ అవుతాడు అన్నది మనం వాళ్ళ యొక్క భవిష్యత్తును ఆలోచించుకుని, అంటే ఒక 20-25 ఏళ్ల తర్వాత వాళ్ళు ఎలాంటి జీవితాన్ని గడిపితే బాగుంటుందో మనం ఒక అభిప్రాయంలోకి వచ్చి దాని ప్రకారం వాళ్ళని పిల్లల్ని నడుపుదామని ప్రయత్నిస్తూ ఉంటాం కదా. అందుకే కదా 7th నుంచో లేకపోతే 6th నుంచో ఐఐటి కాలేజెస్లో ఇంజనీరింగ్లో ఐఐటిలో సీట్ రావడానికి 6వ క్లాస్ 7వ క్లాస్ నుంచి తర్ఫీదునిస్తాం. అలాగే ఫ్యూచర్లో వాడు ఏమన్నా అబ్రాడ్ వెళ్తే ఇంగ్లీష్ ఎగ్జామ్ రాయడానికి బాగుంటుందని చిన్నప్పటి నుంచి మన మాతృభాష కాకపోయినా ఆ బోధనా భాష అయినటువంటి ఇంగ్లీష్ని పట్టుకుని పిల్లలకి స్పెషల్గా నేర్పిస్తూ ఉంటాం. అలాగే పిల్లలు ఎవరైనా పెద్దయ్యాక డాక్టర్ అవుతారు, వాళ్ళని డాక్టర్ చేయాలని మనకు అనిపిస్తే, వాళ్ళకి ఆ లక్షణం ఉంది అనిపిస్తే దాన్ని ఇంకొంచెం రుద్ది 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 కోచింగ్ ఇచ్చి నీట్ దాకా ట్రై చేస్తూ ఉంటాం కదా. ఇది సహజ సిద్ధంగా మన అందరం చేసే పనే, అందులో తప్పు వెతకాల్సిన పని లేదు, అది తప్పు అని ఎవరు అనరు. ఒక 20 ఏళ్ల తర్వాత వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళ కుటుంబంలోనో సమాజంలోనో ఏ స్థితిలో ఏ స్థాయిలో ఉండాలో మనం ఊహించి భావించి ఆ చిన్నోడికి వాడికి అర్హత ఉంది అని మనం అభిప్రాయానికి వచ్చి వాళ్ళని అలా నడిపిస్తూ ఉన్నాం కదా. మరి ఒక 15 నుంచి 16 ఏళ్ల వయసు వచ్చేసరికి పిల్లల్ని మేము పెంచలేకపోతున్నాం, వాళ్ళు మా మాట వినట్లేదు అనుకున్నప్పుడు ఇలా మన మాట వినేలాగా మన ఇంట్లో కట్టుబాట్లు లేకపోతే మీ ఇంట్లో పద్ధతులు లేకపోతే స్కూల్లో పద్ధతులకి అనుగుణంగా పెరగాలంటే వాడికి స్పెషల్ తర్ఫీదు ఇవ్వాలి లేకపోతే వేరే శిక్షణ ఇవ్వాలని మీకు ఎవరికి అనిపించట్లేదా? ఆలోచించండి. మనకి ఫిజికల్ బాడీ అంటే శరీరం ఎంత ఆరోగ్యంగా ఉంచుకోవాలో పిల్లల మన మైండ్ని కూడా, ఆ హెల్త్ కూడా, మెంటల్ హెల్త్ కూడా మనకి చాలా అవసరం అండి. ఎవరైతే ఫిజికల్లీ స్ట్రిక్ట్ ఉంటాడో, చక్కగా మంచి హెల్తీగా ఉంటాడో, మీరు ఎన్ని గంటలు కూర్చోబెట్టినా, ఎన్ని గంటలు పడుకోబెట్టినా, ఎన్ని గంటలు పరిగెత్తిచ్చినా, ఏ ట్రైనింగ్ ఇచ్చినా పిల్లాడు ఆరోగ్యంగా ఉన్నంతకాలం ఏదైనా చదవగలడు కదా. అది అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ మెంటల్ హెల్త్, ఈ ఫిజికల్ హెల్త్, మనం ఆరోగ్యంగా ఉండడము, రోజు స్కూల్కి వెళ్ళడము, వీళ్ళ అంచనా మనం ఏం చేస్తాం, ఏ అనారోగ్యము రాకపోవడాన్ని ఆరోగ్యంగా ఉండడము, అలాగే మార్కులు రావడాన్ని చదువు బాగున్నాడంటూ అనుకుంటూ ఉంటాం. ఈ రెండు మెంటల్ హెల్త్ అంటే ఏ సందర్భానికి ఎలా స్పందించాలో అన్న విషయం ఎప్పుడు తెలుస్తుంది? ఒక వయసు వచ్చాక 10 మందితో కానీ తెలియదు.
వయసు వచ్చాక తెలుస్తుంది అన్నప్పుడు చిన్నప్పటి నుంచి మనం ఏం చేస్తున్నాం? ఇది పేరెంట్స్ అందరూ ఆలోచించాల్సిన విషయం అండి. మీరు మీ పిల్లలతోటి భవిష్యత్తులో డబ్బు కొరత కాదండి, డబ్బో సౌకర్యాలో లేక ఇప్పుడు ఎవరు ఇబ్బంది పడట్లేదు. మీరు మీ చుట్టుపక్కల చూడండి, కూలి చేసుకునైనా నాలుగు చేసుకునైనా మా పిల్లల్ని చదివిస్తాం అన్న వాళ్ళే ఉంటారు తప్ప, అబ్బబ్బే వాడు నా మాట వినట్లేదు కాబట్టి చదువు ఆపేస్తామండి, నా మాట వినట్లేదు కాబట్టి ఒక పూట భోజనం మానిపించేస్తామని అనేవాళ్ళు ఉండట్లా. అది 90లో పుట్టిన వాళ్ళు లేకపోతే ఆ జనరేషన్ వరకు నడిచిందండి. ఇప్పుడు అసలు 2000 సంవత్సరం దాటిన తర్వాత పిల్లలున్న ఏ ఇంట్లోనూ ఇలాంటి సమస్య లేదు. వాళ్ళకి తిండికి లోటు లేదు, వాళ్ళు కోరుకున్న బట్టకి లోటు లేదు, కావాల్సిన ఎంటర్టైన్మెంట్కి లోటు లేదు. మరి అయినా పిల్లలు ఎవరు మా మాట వినట్లేదు అంటే, ఏదైతే మీరు 7వ క్లాసు 8వ క్లాసు వచ్చేసరికి ఇలా ఉండాలనుకుంటున్నారో వాళ్ళకి స్పెషల్గా ప్రత్యేకించి మనం చిన్నప్పటి నుంచి నేర్పే తీరాలండి. మీరు ఎప్పుడైతే చిన్నప్పటి నుంచి ప్రత్యేకించి మీ ఇంట్లో అలవాట్లు, మీ కుటుంబపరమైన అలవాట్లు మీరు నేర్పలేదో వాళ్ళు పెద్దయ్యాక నేర్చుకోరు. మనం ఇంజనీరింగ్ లో జాయిన్ అవ్వాల్సిన కాలేజీ ట్రైనింగ్ 6వ క్లాస్ నుంచి, 5వ క్లాస్ నుంచే, 4వ క్లాస్ నుంచే ఇస్తున్నప్పుడు, మరి కుటుంబంతో జీవితకాలం ఉండాల్సి వచ్చినప్పుడు జీవితకాలం వాడు ఉండాల్సిందే కుటుంబంతో, నలుగురు మనుషులతోటి, సొసైటీ తోటి, ఇబ్బంది లేకుండా, తనకి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండాలి అని మీకు తెలిసినప్పుడు దానికి ప్రత్యేకించి మీరు ఆలోచించాలి కదా. మీరు ఎందుకు ఆలోచించట్లేదు? ఆ బాధ్యత ఏదైతే నేర్పుకోవాలో పుస్తకాల వరకు అయితే టీచర్లు నేర్పుతారు. ఎందుకంటే government as a central government కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, ఈ వయసు పిల్లలకి ఇది నేర్పాలి అని ఒకటి రాసి ఉంటుంది. ఆ రాసిన దాన్ని నేర్పే ప్రయత్నం వీళ్ళు చేస్తూ ఉంటారు. అది కూడా నేర్పాలి కదా. చదువుకోవడం వల్ల ఎవరికి ఇబ్బంది లేదు, చదువు ఎక్కువ అవడం వల్ల ఎవరికి ఇబ్బంది లేదు. కానీ దానితో పాటు మానసిక ఆరోగ్యం కోసం లేదా మానసికంగా వాళ్ళు మనకి దగ్గర అవటం కోసం, పేరెంట్స్ తోటి, కుటుంబంతో, అందరితోటి ఉండటం కోసం మనం ఏం చేస్తున్నాం అన్నది పేరెంట్స్ ఆలోచించాలండి. చిన్న పిల్లప్పటి నుంచే వారికి అలాంటి పద్ధతిని, అలాంటి ఏదో ఒక రకమైన భయాన్నో కోరికనో ఎవరో మన చూస్తున్నారనో నేర్పించుకోవాలి. చూడండి, చిన్నప్పుడు అంటే ఒక 30 ఏళ్ల వెనక్కి, 40 ఏళ్ల వెనక్కి, 50 ఏళ్ల వెనక్కి, 60 ఏళ్ల వెనక్కి వెళ్తే ఖచ్చితంగా ఇంట్లో పూజ చేస్తుంటే నచ్చినా నచ్చకపోయినా, తెలిసిన వాళ్ళు ఉన్నా తెలియని వాళ్ళు ఉన్నా, ఆ దేవుడి గురించి తెలియకపోయినా ఖచ్చితంగా కూర్చోబెట్టేవారు. కూర్చోవాలి, పొద్దుటే లేవాలి, తలంటుకోవాలి అంటే ఒక పద్ధతి. మీరది నేర్పే తీరేవారు, వాళ్ళు హర్ట్ అయినా కూడా. మరి ఇప్పుడు మనం అది చేస్తున్నామా? విపరీతమైన స్వేచ్ఛ చిన్నప్పుడు ఇచ్చేసి వాడు అన్నం తినట్లేదని, వాడు తింటే చాలని మొబైల్ అలవాటు చేసి, ఒక వయసు వచ్చాక వీడు మా మాట వినట్లేదు అంటే వాడికి ఏం వినిపిస్తున్నావు, ఏం చూపిస్తున్నావు? ఏ తల్లిదండ్రులైతే పెద్దయ్యాక పిల్లలతోటి సుఖంగా శాంతిగా సంబంధ బాంధవ్యాలు కొనసాగించదలుచుకున్నారో వాళ్ళు చిన్నప్పటి నుంచే కొంచెం కొంచెంగా మీరు అనుకుంటున్న పద్ధతులని నేర్పాలండి.
అందులో చిన్న మనం ఇబ్బంది లేకుండా వారికి చెప్పగలిగేది, ఖచ్చితంగా రోజు ఇంట్లో వాళ్ళ ఫిజికల్ బాడీ ఆరోగ్యం ఉండటం కోసం ఏదో ఒక ఎక్సర్సైజ్, కాసేపు వాకింగ్ చేయడమో, గుంజలు తీయించటమో, పరిగెత్తించటమో, ఇంట్లో చిన్న చిన్న పనులు చెప్పటమో, కాస్తో కూస్తో వారిని శారీరకంగా కొంచెం ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకునేలా తయారు చేయాలి. అదేవిధంగా మీరు ఏ స్వామిని, దేవుణ్ణి మీరు ఏ రూపంలో కొలుస్తారో ఖచ్చితంగా వారి మీద నమ్మకం ఉంచాలండి. చెప్పాలి, మనందరికన్నా ఒక సూపర్ పవర్ ఉంది. 99.9% మనందరం మన చేతుల్లో చావు మన చేతుల్లో లేదు, పుట్టుక మన చేతుల్లో లేదు, పరమాత్మ ఉన్నాడని మనం నమ్ముతూ ఉంటాం. ఒక శక్తి మనం నడిపిస్తోంది అనుకుంటాం. ఆ శక్తి వల్లే తెల్లారు లేచాం. లేకపోతే అన్నీ మనకు తెలిసిపోతే ఇంతమంది హాస్పిటల్స్ ఎందుకు, ఇంతమంది ఎందుకు చచ్చిపోతారు? మన చేతుల్లో లేదు కదా. కదా మన చేతుల్లో లేని నడిపించేది ఎవరో ఉన్నారన్న భావన పిల్లలకి చిన్నప్పటి నుంచి, అమ్మ నువ్వు ఉన్నా లేకపోయినా గాలి ఎలా ఉందో ఒకళ్ళు చూస్తూ ఉంటారు, అలాంటి ఒక చిన్న భయాన్నో లేదా మీ తోడు ఎప్పుడూ ఒకళ్ళు ఉంటారన్న ధైర్యాన్నో వాళ్ళకి చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలండి. ఏ భయము లేకుండా, గురువు భయం లేకుండా, లేకపోతే తల్లిదండ్రుల భయం లేకుండా, ఏ భయం లేకుండా పిల్లల్ని పెంచద్దు. మేడం మీరు పనిగట్టుకుని పిల్లలకి భయాన్ని నూరిపోయమంటారా అని మీరంటే నేనేమి చెప్పలేను. పిల్లల్ని పెంచడానికి ఇదొక టెక్నిక్. చూడండి, ఇది తింటే బొజ్జులో పురుగులు వస్తాయి, నీకు ఆరోగ్యం పాడైపోతుందని చెప్తూ ఉంటాం కదా. అలాగే మనం ఇలా ఉండాలి, ఇలా ఉంటే ఇలాగా చిన్న పిల్లలకి చెప్తారండి మీరు, ఆ ఎడం చేత్తో ఇవ్వద్దు కుడి చేత్తో ఇయ్యి అని కదా. ఏదైతే మీరు అనుకుంటున్నారో అది చిన్నప్పటి నుంచి నేర్పే తీరాలి. వాడు విన్నాడా వినలేదా ఆచరిస్తున్నాడా అన్నది మీకు ఆ అబ్బాయి ఈ టీనేజ్కి వచ్చాకే తెలుస్తుందండి. అప్పటిదాకా తెలీదు. అప్పటిదాకా అందరూ బాగానే ఉంటారు. 7th 8th వచ్చాక మా మాట వినట్లేదండి, మేము ఏం చెప్పినా వినట్లేదంటే 7th 8th వచ్చేసరికి ఏం చెప్పాలో మీరు చిన్నప్పటి నుంచే మరి నేర్పాలి. పిల్లల్ని కనేస్తే కాదు కదా. అందులోనూ ఇప్పుడున్న ఆకర్షణల మధ్య ఎవరిని బాధ్యతలు చేస్తాం? మీరు సరిగ్గా పెంచకపోతే ఇబ్బంది పడేది వాడే, వాడితో పాటు మీరు కదా. పిల్లల్ని చిన్నప్పటి నుంచి మీరు ఏ విధంగా మీ కుటుంబ అవసరాలు లేకపోతే మీ కుటుంబ పద్ధతులకు అనుగుణంగా పెంచదలుచుకున్నారో చిన్నప్పటి నుంచి ఉండాలండి. అది ఆ డిసిప్లిన్ రాత్రికి రాత్రి రాదు, ఎవరికీ రాదు, నాకు రాదు, మీకు రాదు. కొన్నేళ్ల పాటు అలా ఈవేళ 10th pass అయిపోగానే లేదా ఇంటర్ అయిపోగానే, మనం ఇంటర్ అయ్యాక మొదలు పెట్టాం, వాడికి ఐఐటిలో నువ్వు జాయిన్ అవ్వాలి, అలా కాలేజెస్ లో నీకు సీట్ రావాలని ఇంటర్ అయ్యాక మొదలు పెట్టాం. ఇంటర్ రిజల్ట్ వచ్చాక ఎవరు చెప్పరండి. ఎప్పటి నుంచి చెప్తాం, నువ్వు బాగా చదువుకోరా బాబు ఐఐటీస్ లో సీట్ వస్తుందని 7th class నుంచి చెప్తూ ఉంటాం. అలాగే ఈ పద్ధతుల గురించి కూడా చెప్తూ ఉండండి. చెప్పకపోతే మీకే ఆవేదన.
ఎవరి పిల్లలైతే మా మాట వినట్లేదు బాబాయ్ మేము పెంచలేకపోతున్నాం అనుకుంటున్నారో వాళ్ళు వాళ్ళ పద్ధతిని కొంచెం, పిల్లల్ని పెంచే పద్ధతిని కొంచెం మార్చుకుని వారికి చెప్పే పని చేయాలి. వాళ్ళు వినట్లేదు, వినరండి, ఎవ్వరూ వినరు. చెప్తే వింటే అయిపోయేటట్టయితే అసలు ఇన్ని ఎందుకుంటాయి, వినరు. వారు వినేంత వరకు మీరు అలా వెనకాల పడుతూ ఉండాలి. కాస్తో కూస్తో మీ ఇంట్లో ఎవరినైతే ఆరాధిస్తారో, ఏ రూపంలో ఆరాధిస్తారో ఖచ్చితంగా రోజుకొకసారి అక్కడ కూర్చోమనండి. ఆ ఆరాధనా పద్ధతి నేర్పండి. మీరు పూజ చేస్తారా, మెడిటేషన్ చేస్తారా, జపం చేస్తారా, ఏమి చేస్తారో అది ఖచ్చితంగా స్కూల్కి వెళ్తున్నాడనో, కాలేజీకి వెళ్తున్నాడనో, లేకపోతే చిన్నోడనో లేకపోతే పెద్దోడనో అని కాకుండా రోజుకొక్కసారి ఆ ఆరాధనని అలవాటు చేయండి. అలాగే శరీర ఆరోగ్యం పట్ల వాడికి శ్రద్ధ కలిగేలా చేయండి. అదే మీరు పిల్లలకి ఇచ్చే పెద్ద బహుమతి. అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. దీని గురించి ఆలోచించండి. Thank you.